Kolusu Parthasarathy గారు మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే. 2019లో విపరీతమైన వైసీపీ గాలిలో ఆయన కూడా మంచి సీటును గెలిచారు. మంత్రి పదవి ఆశించారు. ఎందుకంటే సీనియర్ పొలిటీషియన్ కాబట్టి, గతంలో మంత్రిగా పనిచేశారు కాబట్టి, బీసీ సామాజిక వర్గం కాబట్టి, నియోజకవర్గంలో సొంత వర్గం బలమైన పట్టు ఉంది కాబట్టి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయ పట్టు ఉంది కాబట్టి మంత్రి పదవి ఆశించారు, రాలేదు. రెండోసారి మంత్రివర్గ విస్తరణ సందర్భంలో కూడా మంత్రి పదవి ఆశించారు, రాలేదు. సర్లే ఇంకా బెస్ట్ ఆప్షన్ చూసుకున్నారేమో అని చెప్పి ఆయన సైలెంట్ అయిపోయారు. సో అందుకని తన అసంతృప్తిని ఇన్నాళ్ళు లోపల పెట్టుకొని పెట్టుకొని దాచుకొని దాచుకొని ఇటీవల ఒక సందర్భంలో నన్ను జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకపోయినా నియోజకవర్గాల ప్రజలు మాత్రం పట్టించుకున్నారు అని ఒక చిన్న కామెంట్ చేశారు. దాని ద్వారా ఆయన తనలో ఉన్న అసంతృప్తిని, అసమ్మతిని బయట పెట్టగలిగారు. సో దాంతో ఆయనకు పార్టీ పెద్దల నుంచి పిలుపులు వచ్చాయి, మాట్లాడారు, అన్నీ జరిగాయి. పార్టీ ఏమో ఆయన్ను సీటు మారమంటుంది. ఆయన పెనమలూరు నుంచే పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. కానీ పార్టీ మాత్రం మచిలీపట్నం ఎంపీ సీటో లేదంటే ఇంకో సీటు ఏదైనా ఇవ్వాలని చూస్తుంది. అది ఆయనకి ఇష్టం లేదు. పైగా పార్టీలో తనకు సరైన గుర్తింపు లేకపోవడం, పార్టీలో వర్గాలు ఎక్కువగా ఉండడం, ఇన్నాళ్ళు కూడా సరిగ్గా పట్టించుకోకుండా ఇప్పుడు ఎన్నికల సమయంలో పిలిపించి సీటు మార్చేస్తానని చెప్పడం, అపాయింట్మెంట్లు ఇవ్వకపోవడం, నియోజకవర్గానికి సంబంధించి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, ఇలా చాలా వ్యవహారాలతో కొలుసు పార్థసారథి గారు కొన్నాళ్ళుగా సైలెంట్గా ఉంటున్నారు. ఆయన్ను ఇతర పార్టీలు కూడా టచ్లోకి వెళ్ళాయి. ఇప్పుడే కాదు, ఏడాదిన్నర కిందటే ఆయనతో టీడీపీ టచ్లోకి వెళ్ళింది. అంటే నిప్పులేనిదే పొగరాదు కదా, ఆయన అవకాశం ఇస్తేనే వీళ్ళు టచ్లోకి వెళ్ళారేమో మేబీ. వెళ్ళి అప్పట్లో గన్నవరం సీట్ ఆఫర్ చేశారు. ఎప్పుడు ఏడాదిన్నర కిందటే ఆయనకు గన్నవరం సీటే ఆఫర్ చేశారంట. అప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారు టీడీపీలోకి వస్తారని కన్ఫర్మ్ కాలేదు. సో అప్పుడు గన్నవరం సీట్ ఆఫర్ చేశారు. ఎందుకంటే గన్నవరం బీసీలకు ఇస్తే బాగుంటుంది, యాదవ్ ఓటింగ్ ఎక్కువ ఉందనే నమ్మకంతో టీడీపీ ఆఫర్ చేసినా ఆయన వద్దన్నారు. నా సీటు నాకు ఇస్తే నేను ఓకే అన్నారంట. పెనమలూరు ఇస్తానంటే చెప్పండి, వేరే సీటు నాకు వద్దు అని చెప్పి అప్పుడే తిరస్కరించారంట. అలా అలా కాలం గడిచింది. ఇప్పుడు ఎన్నికలు వచ్చేసాయి. ఇప్పుడు ఆయన్ను టీడీపీలోకి తీసుకోవడానికి తెలుగుదేశం సిద్ధంగా ఉంది. బలమైన నాయకుడు, పట్టుంది, బీసీ సామాజిక వర్గం పనికొస్తారు. సో ఆయన పార్టీలోకి తీసుకుంటే నూజివీడు సీటు కానీ కైకలూరు సీటు కానీ ఇవ్వచ్చు. పెనమలూరు అంటే ఇవ్వలేరు. పెనమలూరు లాస్ట్ మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు కష్టపడుతున్నారు. సో ఆయనకు ఆయన సొంత నియోజకవర్గం పెనమలూరు కాకుండా ఆ పక్కన ఉన్నది కైకలూరు కానీ లేదా నూజివీడు కానీ ఇవ్వచ్చు. నూజివీడు అయితే మరీ దూరం అవుద్ది, లేదా కైకలూరు, లేదా ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే గుడివాడ సీట్ కూడా ఇచ్చేయచ్చు. గుడివాడలో కూడా బీసీ ఓటింగ్ ఎక్కువ. గుడివాడ కమ్మాస్కే ఇవ్వాలి అని రాసి పెట్టలేదు. ఎందుకంటే గుడివాడలో కమ్మాస్ ఓటింగ్ ఎంత, అరౌండ్ 18,000 ఉంటుంది అంతే. 18-20 వేలు కంటే ఎక్కువ ఉండదు. అక్కడ కమ్మ ఓటింగ్ కంటే కాపు ఓటింగ్ ఎక్కువ గుడివాడలో, 28-30 వేలు కాపులు ఓటింగ్ ఎక్కువ. అలాగే బీసీ ఓట్లు అయితే 52,000 వరకు ఉంటారు.
సో ఆ లెక్కన కొలుసు పార్థసారథి గారిని పార్టీలోకి తీసుకొని తెలుగుదేశం పార్టీ ఏమో ఆయనకు నూజివీడు కానీ కైకలూరు కానీ ఇవ్వాలని ఆలోచిస్తున్నప్పటికీ గుడివాడ కూడా మంచి ఆప్షనే అవుతారు అని టీడీపీలో అంతర్గతంగా ఒక టీం అంచనా వేసి చంద్రబాబు గారికి ఒక రిపోర్ట్ ఇచ్చారంట. సో అందుకే ఇప్పుడు ఆయనతో పార్టీ టచ్లోకి వెళ్తుంది. మీరు పార్టీలోకి వస్తానంటే మీరు ఈ మూడు నియోజకవర్గాల్లో ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు అని. అయితే పార్థసారథి గారికి పార్టీ మారాలని అయితే లేదు. వైసీపీలోనే తన సీటు తనకిచ్చేస్తే పార్టీ మారాల్సిన అవసరం లేదు అనే భావనతో ఆయన ఉన్నారు. మొత్తానికి ఆయన పార్టీ మార్పు వ్యవహారంతో పాటు కృష్ణా జిల్లాలో ఆయనతో పాటు మరో ఇద్దరు కూడా ఉన్నారు. విజయవాడకి పశ్చిమ వైపు ఆ తీర ప్రాంతంలో ఆయన మంత్రి పదవి ఆశించారు కమ్మ సామాజిక వర్గ కోటాలో, ఆయనకు రాలా. సో ఆయన కూడా పార్టీ మారతారనే ఒక టాక్ ఉంది. సో ఆయనకి ఇప్పుడు సీట్ ఇస్తారా లేదా అనే ఒక టాక్ ఉంది. సో ఒకవేళ ఆయనకి సీట్ ఇవ్వకపోతే ఆయన కూడా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఇలా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఒక బీసీ ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరితే టీడీపీకి గతంతో పోలిస్తే ఇంకాస్త ఊపు వచ్చినట్టు. యాక్చువల్లీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సరైన లీడర్షిప్ లేదు. ఉన్న లీడర్షిప్ కాస్త అవుట్డేటెడ్ అయిపోయారు. సో కొత్త నాయకులు వస్తే, కొత్త నాయకత్వం వస్తే, కొత్త నాయకత్వం తయారైతే టీడీపీకి కూడా ఊపు వస్తుంది. క్యాడర్ బలం ఉంది, సంస్థాగత బలం ఉంది, సరైన లీడర్షిప్ లేదు. దానికోసమే వెయిట్ చేస్తున్నారన్నమాట. Thank you.